Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక ప్రయోజనాలు, జీతాలు, పెన్షన్ల చెల్లింపులపై ఆర్థిక శాఖ మంత్రితో ముగిసిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల జీతాలు, పెన్షన్లు మరియు ఇతర ఆర్థిక ప్రయోజనాలపై ముగిసిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్. ఈరోజు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఆధ్వర్యంలో జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సంఘాలతో సమావేశం నిర్వహించింది. ఈ సమావేశంలో ఉద్యోగుల జీతాల చెల్లింపు, ఇతర ప్రయోజనాలకు సంబంధించి ఎస్బీఐతో ప్రభుత్వం ఎంఓయు చేసుకున్నట్లు ప్రకటించారు. ఈ ఎంఓయు ద్వారా ఉద్యోగులకు బ్యాంకులు ఇచ్చే ప్రయోజనాల గురించి ఇక్కడ వివరించడం జరిగింది. ఇక ప్రతి సంవత్సరం ఉద్యోగి కొంత ప్రీమియం చెల్లించాలి. అప్పుడు జీతాల అకౌంట్ కలిగిన బ్యాంకే ఉద్యోగులు, అదేవిధంగా పెన్షనర్లకు వివిధ రకాల లోన్లు మరియు ఇతర ప్రయోజనాలతో పాటు ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా వర్తింపజేస్తుంది. ప్రమాదాల వల్ల ఉద్యోగి చనిపోయినా లేదా అంగవైకల్యం పొందినా సరే వారికి ఈ కోటి రూపాయల వరకు, అదేవిధంగా పెన్షన్లకైతే 70 సంవత్సరాలు నిండేంత వరకు 30 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కవరేజీ వర్తిస్తుందని తెలిపారు. అంటే ఉద్యోగులకు కోటి రూపాయల వరకు, పెన్షన్లకు 30 లక్షల రూపాయల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ వర్తిస్తుందని తెలిపారు. అయితే ఇది ఒక ఎస్బీఐకి మాత్రమే కాక యాక్సిస్ బ్యాంకు, ఐఓబి మరియు ఇతర బ్యాంకులతో కూడా త్వరలో ఒప్పందం కుదుర్చుకుంటామని, ఉద్యోగులు కలిగే ప్రయోజనాలపై త్వరలో ఒక కరపత్రాన్ని కూడా రూపొందిస్తూ పూర్తి వివరాలను ప్రభుత్వం త్వరలో విడుదల చేస్తుందని తెలియజేశారు. ప్రభుత్వాలు చాలా రకాల పథకాలు చేస్తాయి, కానీ వాటి గురించి ప్రచారం పెద్దగా చెయ్యవు. ఏ ప్రచారం చేయకపోయినా ప్రజలకు ఇట్టే తెలిసిపోతుంది అనుకుంటాయి. ఈ కారణంగానే చాలా పథకాలు ఉన్నట్లు ప్రజలకు తెలియటం లేదు. అలాంటి ఒక స్కీమ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు State Bank of India SBI నుంచి భారీ శుభవార్త వచ్చింది. 2025 మార్చి నెలలో ఏపీ ప్రభుత్వం ఎస్బీఐ మధ్య కుదిరిన ఒప్పందం ప్రకారము ఎస్బీఐలో State Government Salary Package SGSP account ఉన్న ఉద్యోగులకు కోటి రూపాయల వ్యక్తిగత ప్రమాద బీమా, పర్సనల్ యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అనేది ఉచితంగా అందుతుంది. ఇది ప్రతి ఉద్యోగికి విడివిడిగా వర్తిస్తుంది. ఇది ఉద్యోగులకు ఆర్థిక భద్రతను కల్పిస్తుంది. ప్రమాదవశాత్తు ఉద్యోగి మరణిస్తే నామినీకి నేరుగా కోటి రూపాయల పరిహారాన్ని ఎస్బీఐ చెల్లిస్తుంది. ఈ ఎంఓయు ప్రకారము ఎస్బీఐలో జీతం క్రెడిట్ అయ్యే శాలరీ అకౌంట్ ఎస్జిఎస్పి ఉన్న ప్రతి ఏపీ ప్రభుత్వ ఉద్యోగి ఈ బీమా లబ్ధిని పొందవచ్చు. ఇందులో శాశ్వత ఉద్యోగులు, శాఖలు అన్నీ ఇంక్లూడ్ అవుతాయి. ప్రమాద మరణం జరిగితే మాత్రమే కోటి రూపాయలు ఇస్తారు. అలా కాకుండా సహజ మరణం లేదా ఇతర కారణాలకైతే ఇది వర్తించదు. ఈ అంశాల పట్ల ఈరోజైతే ప్రభుత్వము జాయింట్ స్టాఫ్ కౌన్సిల్లో ఉద్యోగ సంఘాలతో చర్చించడం జరిగింది.